Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా అలుపెరగకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. తాజాగా megastar chiranjeevi గారు కథానాయకుడిగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం విశ్వంబర. యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది ఈ సినిమాని. త్రిష కథానాయిక, ఆషికా రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తోంది ఈ సినిమాలో. ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే ఈ చిత్ర టాకీ పార్ట్ పూర్తయింది. మరోవైపు సంగీత పనులు శరవేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ చిత్రం కోసం క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్తో పాటు మూడు పాటల్ని చిత్రీకరించాల్సి ఉందట. అలాగే అనల్ అరసు నేతృత్వంలో క్లైమాక్స్ ఫైట్ను చిత్రీకరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆగస్టు నెలాఖరు నాటికి మొత్తం చిత్రీకరణను ముగించాలన్న లక్ష్యంతో చిత్రవర్గాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సోషల్ ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్ వచ్చేడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన థియేటర్లకు రానుంది. ఈ సినిమాని కీరవాణి సంగీత దర్శకుడు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి అలనాటి భామలు వస్తూ ఉన్నారట. megastar chiranjeevi గారితో అలనాటి రోజులు గుర్తు చేసుకుంటూ ఉన్నారట. ఈ సందర్భంగా ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు విశ్వంభర సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై సినిమాలో బిజీ.